ఇది రూమేనా? ఏంటి ఇవన్నీ? ఏంటి ఇవన్నీ? ఆ? నేను రెడీ అవ్వాలా? ఎందుకు తీసావు ఇవన్నీ?
ఈ పిల్లతో నిజంగా కష్టమే. ఈ రోజు నేను డైలీ ఎలా సింపుల్గా రెడీ అవుతానో చూపిస్తాను, jewellery తో సహా. ఫేస్ బాగా డ్రై అయిపోతుందని డర్మటాలజిస్ట్ టూ ప్రొడక్ట్స్ సజెస్ట్ చేశారు. Glow & Charm వాళ్ళ మాయిశ్చరైజర్ అండ్ బ్రైట్నింగ్ క్రీమ్. మా ఫ్రెండ్ ఊరు వెళ్దామని చెప్పి మార్నింగ్ ఎయిట్కి ప్లాన్ చేసుకుంటే మిట్ట మధ్యాహ్నం వన్ అయింది. నా స్కిన్ టోన్కి చాలా బాగా సెట్ అయ్యాయి ఈ ప్రొడక్ట్స్. అమెజాన్లో ఆర్డర్ చేశాను, మీకు కూడా కావాలంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. లిప్స్టిక్ షేడ్ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకొని అప్లై చేసుకున్నాను. ఇదైతే పక్కా మ్యాండేటరీ నేను బయటకు వెళ్ళేటప్పుడు. ఇంకా ఐలైనర్ అండ్ సిందూర్ లిక్విడ్ది ఉంది, నార్మల్ది కూడా ఉంది నా దగ్గర. అండ్ డైలీ టూ కమెంట్స్ అన్నా ఉంటాయి నా ఇయర్ రింగ్స్ మోడల్ చూపిమని చెప్పి, బ్లాక్ బీడ్స్ కూడా. నేను ఇప్పుడు మిన్ని లేకుండా టూ డేస్ ఉండాలి, మిస్ కాకూడదని దాన్ని వాచ్ పెట్టుకున్నాను. హెయిర్ కట్ మొన్నే చేయించాను కాబట్టి అంతే లీవ్ చేసేసాను. నా ఫైనల్ లుక్ ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను ఎక్కడికి వెళ్తున్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Do follow. Bye.